అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ ఇద్దరు సలహాదారులు. అక్కవరం గ్రామంలో అమరయ్య, రంగయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వాళ్ళిద్దరి మధ్య ఎంతో సన్నిహితంగా ఉంటూ ఉండేవారు. ఊరి పెద్దలుగా కష్టాల్లో ఉన్న వాళ్ళకి సలహాలు ఇస్తూ ఆదుకుంటూ వాళ్ళని అవసరమైన వాళ్ళకి మంచి మంచి సలహాలు కూడా ఇస్తూ ఉండేవారు. ఈ పని సమయానికి ఎవరు ఇంట్లో ఉంటే వాళ్ళు చేస్తూ ఉండేవారు. అయితే అందులో రంగయ్య ఒక వింత విషయం గమనిస్తూ ఉన్నాడు. అది తన అన్న అమరయ్య ఇచ్చిన సలహా ఎలాంటిదైనా సరే ఆ ఊళ్ళో వాళ్ళు మారు మాట్లాడకుండా పాటిస్తూ ఉన్నారు. కానీ తను ఇచ్చిన సలహాలను మాత్రం అంతగా ఎవరు పాటించటం లేదు. కొందరు తను ఇచ్చిన సలహాలకు వ్యతిరేకంగా కూడా ప్రవర్తిస్తున్నారు. దీనికి కారణం ఏమిటో రంగయ్యకి అర్థం కాలేదు. ఒకరోజు రంగయ్య తన అన్న అమరయ్యని, నువ్వు ఇచ్చిన సలహాలని ఊళ్ళో వాళ్ళు తిరుగులేని విధంగా అమలు చేస్తూ ఉన్నారు. కానీ నా సలహాల విషయంలో అలా జరగటం లేదు. దీనికి కారణం ఏమిటి అని అడిగాడు. తమ్ముడు అడిగిన దానికి అమరయ్య చిరునవ్వు నవ్వి, ఈ విషయంలో నీకు ఒక సలహా ఇవ్వాలని తగిన సమయం కోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. ఇదిగో ఇప్పుడు నువ్వు నీ అంతటి నువ్వే అడిగావు కాబట్టి ఈసారి నేను ఎవరికైనా సలహా ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా గమనించు అన్నాడు. అంతలో అక్కడికి చంద్రయ్య అనే రైతు వచ్చి, అమరయ్య గారు, ఈ సంవత్సరం నేను మంచి ఇల్లు ఒకటి కట్టించుకోవాలి అనుకుంటున్నాను. కానీ నా భార్య నా కూతురుకి పెళ్లి జరిపించమని చెప్తుంది. ఈ రెండింటికి కూడా తగినంత డబ్బు నా దగ్గర లేదు. అందుచేత ముందుగా ఏ పని చేయటం మంచిది అన్నది నాకు తోచటం లేదు. మిమ్మల్ని సలహా అడుగుదామని వచ్చాను అన్నాడు. అందుకు అమరయ్య, మీ అమ్మాయి వయసెంత అని అడిగాడు. పదిహేను సంవత్సరాలని చెప్పాడు చంద్రయ్య. మంచి సంబంధం ఏదైనా సిద్ధంగా ఉందా అని ప్రశ్నించాడు అమరయ్య. లేదండి, ఇక సంబంధాల కోసం వెతకటం మొదలు పెట్టాలి అని జవాబిచ్చాడు చంద్రయ్య. అప్పుడు అమరయ్య చంద్రయ్యతో, చూడు చంద్రయ్య, మీ అమ్మాయికి ఇంకా సరిగ్గా పెళ్ళీడు రాలేదు. అందువల్ల ముందుగా ఈ సంవత్సరం ఇల్లు కట్టించు. ఆ తర్వాత అమ్మాయి పెళ్లి గురించి డబ్బు కూడబెట్టవచ్చు. ఒకవేళ అంతగా కూడబెట్టలేకపోయినా సొంత ఇల్లు అంటూ ఉంది గనక దాని మీద అప్పు చేసుకునైనా తెచ్చుకోవచ్చు అన్నాడు. అమరయ్య ఇచ్చిన సలహా చంద్రయ్యకి అద్భుతంగా నచ్చింది. అతడు అలాగే చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడు.
అంతలో నారయ్య అనే రైతు వచ్చి అమరయ్యకి నమస్కారం చేసి, అయ్యా, మా అమ్మాయికి సీమంతం చెయ్యాలి అని అనుకున్నాం. ఎలాగో చేస్తున్నాం కాబట్టి ఆ చేసేదేదో ఘనంగా చెయ్యాలి అని అనుకుంటున్నాం. కానీ వచ్చిన చిక్కేమిటంటే సమయానికి చేతిలో తగినంత డబ్బు లేదు. అందువల్ల మాకున్న రెండింటిని ఎద్దుల్ని అమ్మేద్దాం అనుకుంటున్నాను. నేను మా మా ఆవిడ కూడా అలాగే అనుకుంటున్నాం. మీ సలహా ఏమంటారు అని అడిగాడు. నారయ్య అలాగే చెయ్యి అని అమరయ్య సలహా ఇచ్చాడు. నారయ్య తృప్తిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది చూసిన రంగయ్య అమరయ్యతో, నువ్వు చంద్రయ్యకు చెప్పిన సలహా బాగానే ఉంది, కానీ నారయ్యకు చెప్పిన సలహా బాగా లేదు. కూతురి సీమంతం కోసం జీవనాధారమైన ఎద్దుల్ని అమ్ముకోమని సలహా ఇవ్వటం ఏమిటి? అది సమంజసంగా లేదు అన్నాడు. అందుకు అమరయ్య చిన్నగా నవ్వి రంగయ్యతో, చూడు రంగా, మన దగ్గరకు సలహా కోసం వచ్చేవాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. మొదటి రకం వాళ్ళు ఏదైనా సమస్య ఎదురైనప్పుడు సరైన నిర్ణయం తీసుకోలేక మన సలహా పాటించాలి అని అనుకునేవాళ్ళు. వాళ్లకు ఆలోచించి మనం సరైన సలహా ఇవ్వాలి. ఇక రెండవ రకం వాళ్ళు అప్పటికే వాళ్ళు ఏదో ఒక నిర్ణయం తీసేసుకుని ఆ నిర్ణయం మంచిది కాదని ఎవరు చెప్పినా కూడా ఇక మార్చుకోరు అన్నాడు. మరి అలా నిర్ణయం తీసుకున్న వాళ్ళు సలహా కోసం మన దగ్గరకు రావటం ఎందుకు అని అడిగాడు రంగయ్య ఆశ్చర్యంగా. మనం ఊరి పెద్దలం కాబట్టి వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏమిటో లాంఛనంగా మన చెవిని వేసిపోతారు అంతే. చంద్రయ్య మన సలహా కోసం వచ్చినవాడు. నారయ్య తాను చెయ్యబోతున్నదేమిటో కూడా చెబుతూ మాట వరుసగా సలహా అడిగాడు అంతే. అందువల్ల ఇక నుంచి నువ్వెవరికైనా సలహా ఇవ్వాలి అనుకుంటే ఆ వచ్చినవాడు కేవలం నీ సలహా కోసం వచ్చాడో లేదో గుర్తించుకుని ఆ తర్వాత సలహా ఇవ్వు. అలా కానివాడైతే వాడు చెప్పింది విని అలాగే అని నీ ఆమోదం తెలియచెయ్యి అన్నాడు అమరయ్య. రంగయ్య కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకొని, నా సలహాలు కొందరు ఎందుకు పాటించటం లేదో ఇప్పుడు అర్థమైంది. ఏమైనా అన్నింటికన్నా ఇప్పుడు నువ్వు నాకిచ్చిన సలహా మంచిది అయ్యింది అంటూ అన్నయ్యని మెచ్చుకున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.